అస్మద్గురుభ్యో నమః. ఇన్నాటికి ఆ ఏనుగుకు నేను భగవానునిచే మాత్రమే కాపాడబడగలను అని నిశ్చయం కలిగింది. భగవంతుడు కాపాడడానికి ఎప్పుడూ సన్నద్ధుడే, మనం గుర్తించటమే ఆలస్యం అని గజేంద్రుడు తెలుసుకున్నాడు కిందటి భాగంలో. కానీ భగవానుడు సత్వగుణ ప్రవర్తకుడు అయినప్పటికీ యోగ నిద్రలోనే ఉంటూ కనిపిస్తాడు మనకి. ఆయన చూపు ఎవరి మీదైనా పడితే వాడు కూడా సాత్వికుడు అవుతాడు. అట్లాంటి భగవంతునికి నిద్ర ఏమిటి? అది మనలాంటి నిద్ర కాదు. దానికి జగద్రక్షణ చింతా యోగం అని పేరు. రక్షాపేక్షాం ప్రతీక్షతే. ఎవరైనా పరమాత్మ రక్షించు అని అడుగుతారా అని ఒక చెవి పైకి పెట్టుకొని పడుకున్నాడు. అడిగితే కాపాడుతాడు భగవంతుడు, అడగకుండా కాపాడకూడదనేది భగవానుని నియమం. కారణం, అడగకుండా కాపాడితే భగవానుడే కాపాడాడని అనుకోం, మన శక్తే అనుకుంటాం. లేని శక్తి ఉందనుకొని భ్రమించి మరింత చెడిపోయే అవకాశం ఉంది. కనుక అడగకపోతే కాపాడకూడదనేది నియమం. ఇప్పుడు గజేంద్రుడు ఆలోచించటం ప్రారంభించాడు. ఈ మొసలి బారి నుండి నన్ను నేను కాపాడుకొనలేను. ఈ ఆడ ఏనుగులు నన్ను కాపాడలేవు. మరి ఎవరు కాపాడగలరు నన్ను? ఈ సరస్సును సృష్టించి అందులో ఒక మొసలిని ఉంచి ఆ మొసలిచే నన్ను పట్టించిన భగవంతుడే నన్ను కాపాడాలి. నమామి మే జ్ఞాతయా ఆతురం గజాః కుతః కరిణ్యః. ఎంత గొప్ప భయం నుండి అయినా కాపాడువాడు భగవంతుడు. అందరికీ భయం మృత్యువు వలన. ఆ మృత్యువు కూడా ఎవరికి భయపడిన వాడై పరిగెడతాడో అలాంటి భగవానుని శరణు వేడాలి అనుకున్నాడు గజేంద్రుడు. భీతః పరిపాతి యద్భయాత్ మృత్యుః. దేవతలు వారి వారి కార్యాలు నిర్వహి నిర్వర్తిస్తున్నారు అంటే భగవ భగవదాజ్ఞానువర్తనులై భగవంతుని ఆజ్ఞకు భయపడిన వారై వారి వారి పనులు నిర్వర్తిస్తున్నారు.
భగవంతుని ఆజ్ఞకు భయపడిన వారై సూర్యుడు, వాయువు, మృత్యువు వారి వారి పనులను చేస్తున్నారు. గజేంద్రుడు ఇలా ప్రార్థించినా భగవంతుడు వచ్చిన దాఖలాలు ఏమీ లేవు. గజేంద్రునికి ఎట్టకేలకు భగవంతుడిని అడగాలనే మంచి బుద్ధి పుట్టింది కనుక శ్రీమంతుడు అనబడ్డాడు. వెయ్యేళ్ళు యుద్ధం చెయ్యటానికి కారణం ఒకటి అహంకారం, రెండవది మమకారం. ఒకటి నన్ను నేను కాపాడుకొనగలను అని ఒక ఐదు వందల ఏళ్ళు ఉంటే అహంకారంతో నాకింత బలగం ఉంది, నా వాళ్ళు నన్ను కాపాడతారు అంటే మమకారంతో ఒక ఐదు వందల ఏళ్ళు మొసలితో పోరాడాడు. మనం కూడా సంసారంలోనే ఇలా తిరగడానికి రెండు కారణాలు. ఒకటి అహంకారం, నేను అనునది. రెండవది మమకారం, నాది. అవిద్యాతరు సం సంభూతి బీజమేతద్విధాస్థితం. మనలో అజ్ఞానం అనే మహావృక్షం పెరగడానికి కారణమైన విత్తనాలు ఈ రెండే. ఆళ్వార్లు ఈ రెండింటినీ ఒకసారి ఇతరులకు చెప్పడానికి అయినా తలచుకుంటే పట్టుకుంటాయనే భయంతో మీరు మీది అనే భావనను వదిలిపెట్టండి అంటారు. అనగా నాది నేను అంటే తనను మళ్ళీ పట్టుకుంటాయనే భయంతో మీరు మీది అనే భావనను వదలండి అని బోధించారు ఆళ్వారు. దోషాన్ని పదిసార్లు స్మరించినా అది మనను పట్టుకునే ప్రమాదం ఉంది. అందుకనే వెయ్యేళ్ళు కష్ కష్టపడవలసి వచ్చింది గజేంద్రునికి. పూర్వజన్మలో పొందిన ఉపదేశం ఇప్పుడు గుర్తుకు రావటం ప్రారంభించింది. ఓం నమో భగవతే తస్మై యత ఏత చిదాత్మకం పురుషాయాది బీజాయ పరేశాయాభిధీమహి. మహాజ్ఞానం కలిగిన వాడి ఈయన గజేంద్రుడు భగవంతుని పిలుస్తున్నాడు. పరమాత్మ ఈ లోకాలు కానీ, ఈ లోకాలను ఏలే వాళ్ళను కానీ, ఈ లోకంలో ఉండేవాళ్ళు కానీ ఎవరూ లేని కాలంలో కూడా ఉండేవాడివి నువ్వు. అలాంటి పరమాత్మను నేను ప్రార్థిస్తున్నాను.
లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన దుది ఆ లోకంబగు పెంజీకటి కవ్వలవాడే నెవ్వండే కాకృతి వెలుగు నా తాని సే సేవింతున్. ఏ దేవత ఏ లోకములు ఎవరూ లేని కాలములో ఈ సృష్టిని ఎవరు చేశారో అతడు పరమాత్మ. అలాంటి భగవానుని ప్రార్థిస్తున్నాను. ఒన్నుందేవం ఉలగం ఉయిరుం. ఎవని వలన ఈ జగములు పుడుతున్నాయో, ఎవనిలో లీనమవుతున్నాయో, ఎవరు స్థితికర్తయో, ఎవరు ముక్తి ప్రదాతయో అలాంటి వానిని ప్రార్థిస్తున్నాను. పరబ్రహ్మ అంటే యతో వా ఇమాని భూతాని జాయంతే ఏన జాతాని జీవంతి యత్ ప్రయంతి అభిశంవిశంతి అని తైత్తరీయోపనిషత్తు చెప్తుంది. ఎవని వలన ఈ లోకాలు పుడుతున్నాయో, ఎవని వలన మనం పోషింపబడుతున్నామో, ఎవనిలో లీనమవుతున్నామో, ఎవరు ముక్తి ప్రదాతయో తద్బ్రహ్మేతి, అతడు పరమాత్మ. అలాంటి వానిని రమ్మనమని ప్రార్థిస్తున్నాడు గజేంద్రుడు. తరువాతి భాగంలో మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.